ఒక చిన్న డిస్క్లైమర్ అండి, ఏంటంటే మీరెవరో నా వేషధారణ చూసి తిట్టుకోకండి ప్లీజ్. ఎందుకంటే ఇంకా కొంచెం ఇవి సరదా, కొంచెం ఇంకా వీటి మీద సరదా ఉంది, అందుకే పెట్టుకుంటున్నాను. ఆ మధ్య ఇప్పుడు వైరల్ అయింది కదా, నేను చేసే చపాతీ చూడండి, నా స్టవ్ని పెనాన్ని చూడొద్దని ఏదో మీ డైలాగ్ ఒకటి. అలాగా నా వేషధారణని చూడకండి, నేను చెప్పే విషయాన్ని, నా భావాన్ని, నా భావోద్వేగాన్ని అర్థం చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్దామా? అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో, నిజంగా ఇది మంచి విషయం అని నేను అనుకుంటున్నాను, మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. అసలు ఎలా చెప్పాలో ఎలా స్టార్ట్ చేయాలో తెలియడం లేదు. ఏంటంటే మనకి గుర్తుందా ఈటీవీ మొదలుపెట్టిన కొత్తలో, ఈటీవీ 1995 ఆగస్టు 27 స్టార్ట్ అయింది. 3 రోజుల ముందు ఆగస్టు 24న నృహరి పుట్టాడు అనమాట. అందుకని నాకు బాగా గుర్తు. అయితే అప్పట్లో ఈటీవీ ప్రసారాలు చాలా బాగుండేవండి, ఎంత క్వాలిటీగా ఉండేవో సీరియల్స్ అయినా తర్వాత ప్రోగ్రామ్స్ అయినా సరే. అందులో ఒకటి మనసున మనసై గుర్తుండే ఉంటుంది అందరికీ. గొల్లపూడి మారుతీరావు గారు ప్రధాన వ్యాఖ్యాత, తర్వాత అసిస్టెంట్ ఎవరో ఒక అమ్మాయి ఉండేదన్నమాట. అయితే అందులో ప్రముఖ వ్యక్తుల్ని, మామూలు వ్యక్తుల్ని కూడా అందులో పార్టిసిపెంట్గా ఇన్వైట్ చేసేవారు. బహుశా దానికి మనం అప్లై చేసుకోవాలంటే అప్పట్లో తెలియదు. అయితే అలాగా అది ఇష్టంగా చూసేవాళ్ళం, బాగుండేది. అయితే అందులో ఒక భాగంలో పాల్గొన్న వ్యక్తి తర్వాత కాలంలో చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. అప్పుడు చూసినప్పుడు తెలియలేదు. ఒక 5-6 ఏళ్ల క్రితం అనుకోండి, హైదరాబాద్ వచ్చాకే 5 ఏళ్ల క్రితం అనుకోండి, నేను మళ్ళీ అలాగా ఫోన్ అలా ఎక్కువ చూస్తూ ఉండేదాన్ని. అన్ని ప్రోగ్రామ్స్ అయినా సరే, ఏమైనా వ్లాగ్స్ ఇవన్నీ కూడా చూస్తూ ఉండేదాన్ని. అప్పుడు అలాగ నాకు మళ్ళీ ఈటీవీ నుంచి మనసున మనసై సజెషన్స్ వచ్చాయన్నమాట. అలా చూస్తూ ఉంటే అందులో ఇప్పటి కాలంలో బాగా పేరు పొందిన వ్యక్తి ఆ ఎపిసోడ్ కనిపించిందనమాట. అయితే లిటరల్లీ నేను షాక్ అయ్యాను, ఎందుకంటే అందులో కనిపించిన ఆవిడ్ని చూసి. ఇప్పుడు కనిపించిన ఆవిడ, అందులో ఉన్న ఆవిడ ఒకరు కాదు అని నాకు అప్పుడే తెలిసింది. అయితే ఎవరి జీవితంలో అయినా సరే ఏవో ఒడిదుడుకులు, కష్టనష్టాలు, కష్ట సుఖాలు ఇవన్నీ ఉంటూనే ఉంటాయండి. దీన్ని పెద్దగా పరిగణనలోకి తీసుకోక్కర్లేదు. ఏదైనా మరీ మొన్న మన వీడియోలో చెప్పుకున్నట్టు కొంచెం కాంట్బెట్ కండిషన్స్ అయితే తప్ప మరీ విపత్కర పరిస్థితుల్లో కల్పించుకుంటే బాగుంటుంది. కానీ ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయండి. అయితే అవి వీధిలోకి రానంత వరకు కూడా ఇంట్లోనే పరిష్కారం అయిపోతే అది వేరే సంగతి. వీధిలోకి వచ్చినా సరే పక్క వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, వాళ్ళ సమాజానికి ఇరుగు పొరుగుకి ఏమీ హాని కలిగించినంత వరకు. అయితే నేను దేని గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. పేర్లు అయితే నేను ప్రస్తావించడం లేదు.
అయితే అప్పుడు నేను ఆ వీడియో చూసి ఆశ్చర్యపోయాను అనమాట. అయితే మళ్ళీ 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 అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ నేను నిజంగా చెప్తున్నాను, మళ్ళీ ఆ ఎపిసోడ్ కోసం వెతికాను నేను. వెతికితే ఎక్కడా కనిపించలేదండి. ఎన్నిసార్లు సెర్చ్ చేసినా ఆ పేరుతోటి అన్ని ఎపిసోడ్స్ వస్తున్నాయి తప్ప ఆ ఎపిసోడ్ రాలేదు. సుమారు 2020 టైం అనుకోండి. అప్పుడు శ్రీనివాస్ కూడా ఈ జాగృతి కంటే ముందు నమస్తే తెలంగాణ, దానికన్నా ముందు దేంట్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో శ్రీనివాస్ చేస్తున్నారు. అప్పటికి చాలా ఏళ్లే తను అందులోనే ఉన్నారు. అప్పుడు శ్రీను వాళ్ళు ఒకసారి వచ్చినప్పుడు నేను అడిగాను, శ్రీను ఇలా సో అండ్ సో ఇప్పుడు పేరు పొందిన వ్యక్తి తాలూకా ఎపిసోడ్ ఒకటి మనసును మనసై ప్రోగ్రామ్ ఈటీవీలో ఉండేది, అది నేను యాదృచ్ఛికంగా చూశాను, మళ్ళీ కావాలని చూద్దామంటే ఎపిసోడ్ కనిపించట్లేదు, ఏమైనా తీయించేసే అవకాశం ఉందా అని. చాలా అవకాశం ఉందమ్మా, ఇప్పుడు బాగా పేరు పొందిన వ్యక్తి కదా, తీయించేసే అవకాశం అయితే చాలా ఉంది అన్నారు శ్రీనివాస్. అయిందా అది అలాగా పక్కన పెట్టండి, అక్కడితో అయిపోయింది. ఈ మధ్య ఒక ఏడాది ఏడాదిన్నర క్రితం నేను ఫేస్బుక్లో వీడియోస్ చూస్తుంటే, ఫేస్బుక్లో కూడా వీడియోస్ వస్తాయి కదా, అందులో మళ్ళీ ఇది కనిపించిందండి. సేమ్ వీడియో ఒక చిన్న షార్ట్ రూపంలో అనమాట, రీల్ రూపంలో ఒక 60-90 సెకండ్లో ఎంతో మొత్తానికి అది కనిపించింది. నేను వెంటనే, మీరు చెప్తే తిట్టుకుంటారు, నేను వెంటనే అదేమో సేవ్ చేసుకుని మా అక్కకు పంపించాను, సో అండ్ సో చూడు అని. ఓకే, ఎవరి జీవితంలో ఏంటో ఒడిదుడుకులు మనకు తెలియవు అనేసుకున్నాము, అయిపోయింది. తర్వాత మళ్ళీ నేను ఆ ఎపిసోడ్ చూద్దామని శ్రీనుకు కూడా పంపించాను, అది శ్రీనివాస్కి కూడా పంపించాను. తర్వాత కాలంలో మళ్ళీ చూద్దామంటే మరో ఒక వారం రోజుల్లోపే చూద్దామంటే కనిపించలేదండి. అది దాని మీద క్లిక్ చేస్తే నా దగ్గర ఉన్న లింక్ మీద వీడియో is not available అని వచ్చిందనమాట. అంటే మొత్తానికి అన్ని మాధ్యమాల్లోంచి తీయించారు. అది ఏంటంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ గతం గత అయిపోయింది. ఎవ్వరికి దాంట్లో అసలు పక్క వ్యక్తికి అందులో ఉన్న వాళ్ళకి తప్ప ఒక లాభము నష్టము లేదు కదండి. ఈ మధ్య ఒక సుమారు నెల అనుకుంటాను, ఒక 3 వారాలుగా యూట్యూబ్ నిండా ఇవే వీడియోలు అందరూ చూసే ఉంటారు. అయితే అందులో ఉన్న ఆవిడ వీడియోలు చేసిన ఆవిడ వీడియో నేను కిందటేడాది మహిళా దినోత్సవం సందర్భంగా ఆవిడ పెట్టాను నా వీడియోలో చెప్పినప్పుడు నేను చూశాను. మహిళా దినోత్సవం సందర్భంగా తర్వాత కొన్ని రోజులకే చూశాను. ఈవిడేంటి ఇప్పుడు ఇలా లైమ్ లైట్లోకి వచ్చారు అనుకున్నాను. అయితే సుమారు 25 ఏళ్ల క్రితం జరిగిపోయింది, ఎవరి జీవితాల్లో వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఆవిడ వీడియో చేసుకోవడం ద్వారా ఆవిడ ఇష్టం ఆవిడ ఛానల్లో పెట్టుకున్నారు. దాన్ని మొత్తానికి అందరూ వాడేసి, వ్యక్తులు సంస్థలు అందరూ వాడేశారు ఆ వీడియో. చాలా చాలా ఈ మధ్యలో చూసాం, ఏ ఛానల్ చూసినా అవే వీడియోస్, ఏ ఛానల్ చూసినా అవే వీడియోస్. మనకి ఎందుకండి అసలు?
ఏవైనా అర్థం పర్థం ఉందా? ఇప్పుడు ఇంచుమించు 70 ఏళ్లకి చేరువలో ఉన్నారు. వాళ్ళ జీవితాలు ఎలా ఉంటే మనకెందుకు? ఇప్పుడు వాళ్ళ జీవితాల ఆధారంగా చెప్పే మాటలు చెప్పడం లేదు. పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు వీటి ఆధారంగా చెప్తున్నారు. మనకు నచ్చితే ఒక మంచి మాట వింటాం, లేదా పట్టించుకోకుండా ఊరుకుంటాం. చాలా మంది వీడియోస్ చేశారండి, మంచిగాను చేశారు, కాంట్రవర్సీ చేశారు. అవసరమా ఇది అన్నట్టు అనిపించింది నాకు. ఎంత పేరు పొందిన వ్యక్తులైనా సరే వాళ్ళలో వాళ్ళకంటూ వ్యక్తిగత జీవితం ఉంటుంది, అది బయటకు రాకూడదనే కోరుకుంటారు. ఏమండి, నిజం అన్నది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉంటే అసలు నిజం వాళ్ళిద్దరికీ తెలుస్తుందండి. ఆడవాళ్ళ తరపు వాళ్ళైనా మగవాళ్ళ తరపు వాళ్ళైనా వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి విషయం మారిపోవచ్చు, నిజం కాకపోవచ్చు, అదే నిజమని అవతల వాళ్ళు తెలుసుకోలేకపోవచ్చు, వీళ్ళు అబద్ధమే చెప్తూ ఉండుండొచ్చు. అసలు నిజం జరిగింది ఏంటి అన్నది అనుభవించిన వారికే తెలుస్తుందండి. అందులో ఉన్న భార్యాభర్తలకే తెలుస్తుంది, ఆడా మగకే తెలుస్తుంది. ప్రతి వాళ్ళు అసలు నిజం తెలుసుకోకుండా ఇలాగట అలాగట అలాగట ఇలాగట అనుకోను తమ్నైల్స్ పెట్టి వీడియోస్ చేసేయడం. సుమారు ఇలా 2 వారాలు నడిచాక ఆ ప్రముఖుల అఫీషియల్ పేజ్లో నేను చూశానమాట, ఫేస్బుక్లో, ఇందులో వీడియో, యూట్యూబ్లో కూడా. ఏంటంటే ఎవరైనా సరే అలాంటి వీడియోస్ చేసినా, తమ్నైల్స్ పెట్టి వీడియోస్ చేసినా సరే ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెడుతున్నాము, ఆల్రెడీ కొందరి మీద పెట్టడం జరిగింది అని. అంతలా వాళ్ళ చేత అనిపించుకోవడం అవసరమా? అసలు ఇంకొకటండి, ఎంత వాళ్ళు మాత్రం ఎంతమందిని కనిపెట్టగలరు? కొన్ని వందల ఛానల్స్ చేసి ఉంటాయి ఈ వీడియోస్. అన్నీ నాకు సబ్స్క్రిప్షన్స్ లేకపోవడం వల్ల నాకు తెలియకపోవచ్చు. లిటరల్లీ అండి, నేను ఆ కాంట్రవర్సీ వీడియోస్ చూడనే లేదు. ప్రముఖ వ్యక్తులు చేసినా సంస్థలు చేసినా నేను చూసింది ఆవిడ చేసిన వీడియో మాత్రమే. అయితే ఆవిడ ఏంటంటే పరోక్షంగా అందరికీ కంటెంట్ ఆవిడ ఇచ్చేశారు. అందరికీ కంటెంట్ ఆవిడంతటా ఆవిడే ఇచ్చారు. నిజంగా వెలుగులోకి రాకూడదు అనుకుంటే మీ ఛానల్లో మీకు సంబంధించిన వీడియోస్ పెట్టుకోండి, ఈ వీడియో పెట్టాల్సిన అవసరం లేదు. నేను చాలా చిన్నదాన్ని, వయసులో అయినా అనుభవంలో అయినా ఇలా చెప్పకూడదు. కానీ ఒక రకంగా ఈ కంటెంట్ ఇచ్చి పరోక్షంగా ఈ వివాదాలన్నిటికీ దారితీసింది ఆ వీడియోనే అనిపిస్తుంది. అయితే అప్పుడు వచ్చిందా, కొన్నాళ్ళు మళ్ళీ మరుగున పడింది. ఈ మధ్య ఎందుకో వైరల్ అయింది. నేను అదే అన్నాను, ఏదో ఫేస్బుక్లో ఎవరో ఫ్రెండ్స్ పెడితే ఇది ఇప్పటిది కాదండి ఈ వీడియో, సుమారు 9 నెలల క్రితంది, ఇప్పుడు ఎందుకో వైరల్ అవుతోంది అని. ఎలా వైరల్ అయిందో తెలియదు, ఆవిడ చేత ఎవరైనా చేయించారేమో అన్న అభిప్రాయాలు కూడా చాలా మందిలో ఉన్నాయి. కానీ రీసెంట్గా నిన్న ఒక వీడియో చూశాను. నిన్నటి వీడియోలో అయితే మళ్ళీ క్లారిటీ ఇచ్చి మళ్ళీ మాట్లాడుతున్నారు. నిజానికి ఇవ్వక్కర్లేదండి. నిజంగా కుటుంబాన్ని వీధిలోకి లాగేశారు, ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతూ ఉంటే వీధిలో పెట్టేశారు అని బాధపడుతున్నారు. మీరు అసలు ఇప్పుడు ఈ వీడియో కూడా చేయనవసరం లేదు. సరే కొంచెం సద్దుమణిగింది అనుకుంటే మళ్ళీ ఎందుకు వీడియో చేశారు అని నాకు అనిపించింది.
మళ్ళీ వీడియో చేసి మళ్ళీ ఇంకో కంటెంట్ ఇచ్చారు. అయితే ఆవిడ ఛానల్లో ఆవిడ ఏమైనా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ తప్పు ఎవరిది అంటే ఆవిడ ఛానల్లో ఆవిడ వీడియోస్ పెట్టుకోవచ్చు, ఆవిడ ఇష్టం. దాన్ని ఆవిడ అనుమతి లేకుండా ఆ వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని అవి కంటెంట్గా వాడుకొని వీడియోస్ చేసిన వాళ్ళకి తప్పు. ఇది కూడా పక్కన పెడదాం. ఇంకా తప్పు ఎవరిదో తెలుసండి? ఆ వీడియోస్ చూస్తున్న వాళ్ళది. నిజంగా ఆ వీడియోస్కే, అలాంటి కాంట్రవర్షియల్ వీడియోస్కే అన్ని వ్యూస్ రాకపోతే వీళ్ళందరూ చేస్తారా? వీడియోస్ చేసిన వాళ్ళకి నైతిక విలువలు ఉండాలి, చూసిన వాళ్ళకి ఉండాలి. మనం చూస్తున్నాం కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ సినిమాలైనా అంతే. సినిమాల విషయంలో కూడా చాలా మందికి ఉన్న అభిప్రాయం ఇదే, మనం చూస్తున్నాం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు మనం చూస్తున్నాం. అన్ని వేలల్లో లక్షల్లో వ్యూస్ ఉంటే ఎవరు వదిలేసుకుంటారు చెప్పండి? అంటే ఇక్కడ చూడడం అన్నది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. పక్క వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో మనకు కావాలి. ఇదే ఇష్యూ మన పక్కింట్లో జరిగితే లేదా మన బంధువుల్లో జరిగితే మనం ఇంతలా రియాక్ట్ అవుతామో చెప్పండి? మొన్న చెప్పుకున్నాం కదా పంచాక్షరి, మనకెందుకు అది చెప్పిస్తూనే ఉంటాం. ఇంకా కావాలంటే వాళ్ళని ఇగ్నోర్ చేస్తాం, అవాయిడ్ కూడా చేస్తాం. కానీ వన్స్ ఒకసారి ఇలా సామాజిక మాధ్యమాల్లోకి వచ్చాక వాళ్ళ మీద మనం హక్కుభుక్తం చేసుకుంటాం. ప్రతి విషయాన్ని చూడాలి, కామెంట్ చేయాలి, చూడాలి, కామెంట్ చేయాలి. ఎందుకండి? ఎవరికైనా ఎవరి జీవితంలో అయినా ఉన్నవేనండి, ఎక్కడో ఉంటాయండి. నూటికి ఒకటో రెండో కేసులు. ఏంటంటే పూర్తిగా ఆదర్శమైన దాంపత్యం, పూర్తిగా ఆదర్శవంతమైన దంపతులు, ఆ జంట అలా ఉంటారు తప్ప ప్రతి వాళ్ళకి ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి. కొందరు బయటకు వస్తాయి, కొందరు బయటికి రావు. అది చెప్పేది ఏంటంటే మనం విలువలు కలిగి ఉండాలండి. ఇప్పుడు ఒక వ్యక్తులు వదిలేండి, మామూలుగా వ్లాగ్స్ చేసుకునే వాళ్ళు నాలాంటి వాళ్ళు వదిలేండి, పరిధి చిన్నది. ఒక సంస్థ ఉంది, కొంతమంది ఉద్యోగుల్ని పోషిస్తుంది, కొన్ని వేలు లక్షలు వాళ్ళకి జీతాలను ఇస్తుంది. మరి ఆ సంస్థకి ఇంకా ఎంత బాధ్యత ఉండాలి? నిజంగా వాళ్ళు దృష్టి పెట్టదలుచుకుంటే సమస్యలే లేవా అసలు సమాజంలో? చాలా ఉన్నాయి కదా. ఎన్ని సమస్యలు ఉన్నాయండి? నిజానికి చెప్పాలంటే ఎవ్వరూ తీర్చలేని సమస్యలు ఉన్నాయి. అయితే ఏంటంటే వాటన్నిటిని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలి. ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి ఆ పరిష్కారం ఏమైనా ఉంటుందేమో అలాగా ఆలోచించాలి తప్ప ఇలాంటివి వీడియోస్ చేస్తే ఎవరికి ఏమొస్తుందండి? ప్రతి వాళ్ళు అదే వీడియోవా, ప్రతి వాళ్ళు అదే వీడియోనా? అసలు అర్థం పర్థం లేదు. అసలు వాళ్ళ కంటెంట్ కాని వాళ్ళు కూడా అవి చేసేస్తున్నారు. అంటే ట్రెండ్ అనమాట. ట్రెండింగ్లో ఉన్నవి ఆ సెలబ్రిటీని కానీ ఆ వీడియోస్ని కానీ చేసేస్తే మనకి వ్యూస్ వచ్చేస్తాయి. నిజంగా చెయ్యాలంటే వీడియో రీసెంట్గా రాజ్ తరుణ్ లావణ్య కేసు ఆ మధ్య బాగా ట్రెండ్ అయింది కదా, ఒక 5-6 నెలల కిందట నేను చెప్పాను కూడా. అందులో ప్రధాన నిందితుడు ఎవరు అన్నది తెలిసింది. చాలా ఘోరమైన విషయాలు, ఇంకా నేను పూర్తిగా వివరాల్లోకి తెలుసుకోలేదు, వివరాల్లోకి వెళ్ళలేదు. కానీ ఎన్నో మంది ఆడపిల్లల జీవితాలు ఒకటి దగ్గర ఉన్నాయట. ఈ ఛానల్స్ కానీ ఈ వ్యక్తులు కానీ వాటి మీద దృష్టి పెట్టి వాళ్ళని అన్పాపులర్ చేస్తే ఆడపిల్లలందరూ అలర్ట్గా ఉంటారు కదా. వాళ్ళ నిజస్వరూపం బయట పెడితే అలాంటివి మనం చెయ్యం, అలాంటివి మనకెందుకు, ఇలాంటివి మాత్రం కావాలి మనకి. ఇంకా 75 ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళ జీవితాలు ఎందుకండి? మొన్న చూశాను సో అండ్ సో గారి పెళ్లి ఫోటోలు అని. చూస్తే ఆ పెళ్లి ఫోటోల వ్యక్తులు వాళ్ళు అనే వ్యక్తులు ఒకళ్ళు కారన్నట్టు నాకు అనిపించింది. మనకెందుకండి నిజంగా పెళ్లి ఫోటోలు చూడాలంటే సీతారామ కళ్యాణం, సీతారాముల పెళ్లి ఫోటోలు వీడియోస్ చూసుకోవచ్చు, నిత్య కళ్యాణం పచ్చతోరణం, వెంకన్న కళ్యాణం చూసుకోవచ్చు. ఎక్కడ జరిగితే అక్కడే ప్రతిరోజు నిత్య కళ్యాణం జరుగుతూనే ఉంటుంది అన్ని గుళ్ళల్లో. ఎక్కడో ఒకటి చూసుకోవచ్చు, అసలు వెళ్ళక్కర్లేకపోయినా వీడియోస్లో చూసుకోవచ్చు. అంటే జనాల ఇంట్రెస్ట్ ఎలా ఉంది అన్నది వీళ్ళకి తెలుసు అనమాట, అసలు వాటికంటే కొసరు వాటి మీద, అందుకే చేస్తున్నారు. అయితే అవన్నీ కూడా ఆవిడ వీడియోలో చెప్పారు. చెప్పి అసలు నా పెళ్లి ఫోటోలు అవి కానే కావు, ఇలాగా అలాగా అని. మనకి ఏమి హక్కు ఉందండి అవతల వాళ్ళ ఎవరివైనా సరే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెట్టడానికి మనకి ఏం అధికారం ఉంది? కొందరిని చూస్తే చదువుకున్న వాళ్ళు సంఘంలో గౌరవంగా బతుకుతున్న వాళ్ళనే అనిపిస్తున్నారు, కానీ వాళ్ళు కూడా ఇలాంటి వీడియోసే చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఒక విషయం చెప్పాలి, మీకు గుర్తుండే ఉంటుంది. సుమారు 2 నెలల క్రితం సినీ గీత రచయిత కులశేఖర్ గారు వెళ్ళిపోయారని. అయితే నేను అప్పుడే ఒక వీడియోలో చెప్పాను, వాళ్ళతో కులశేఖర్ గారితో మాకు బంధుత్వం ఉంది, మా వారికి కజిన్ అవుతారనమాట. మా వారు వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి తిరిగిన వాళ్ళు అనమాట ఊర్లో. నేను వెళ్ళిన తర్వాత నాకు ఒక 2-3 సార్లు పరిచయం. ఆ తర్వాత ఆయన చెన్నై, తర్వాత హైదరాబాద్, ఇక్కడ స్థిరపడిపోయారు. అలా అయింది. అయితే నేను ఆ టైంలో కులశేఖర్ గారితో నా బంధుత్వం ఎలాంటిదో తెలుసా అని ఒక థంబ్నెయిల్ పెట్టి ఒక వీడియో చూసుంటే నా ఛానల్ రీచ్కి తగ్గట్టు 1000కి పైన వ్యూస్ వచ్చేవండి. 1000 ఏంటి, ఇంకా ఒక 2-3 వేల వరకు వచ్చేవని నేను అనుకుంటున్నాను. కానీ నాకు ఒక నీతి న్యాయం ఉండాలా? ఎన్నాళ్ళుగానో కాంటాక్ట్లో లేని వ్యక్తి గురించి, అసలు వివరాలు తెలియని వ్యక్తి గురించి నేను ఎలా వీడియో చేస్తాను? అలా వీడియో చేస్తే నా బంధువులు ఎవరైనా నన్ను ఇష్టపడతారా, అసహించుకోరా? అలాంటి నీతి నియమం నాకు ఉండద్దా? ఇలా ఆలోచించుకున్నాను, ఊరికే బాధపడ్డానని వీడియోలో చెప్పేశానమాట. ఇప్పుడు ఆయన నా బంధువునే కాదండి, చాలా వివాదాస్పదమైన విషయాలు కూడా ఏమీ టచ్ చేయను. అది ఎప్పుడైనా సమాజానికి హాని కలిగిస్తే, ఒక పద్ధతిలో లేని విషయం గురించి చెప్పిన, కుబేర కుంకుమ గురించి చెప్పాను, బొట్టు ఎలా పెట్టుకోవాలో చెప్పాను, తర్వాత కొంచెం డార్క్ కామెడీ విషయం మీద ఒక వీడియో చేశాను. అలాంటివి నేను ఇలాంటివి చెప్పాలని అనుకుంటున్నాను తప్ప ఏవో రెగ్యులర్గా రొటీన్ విషయాలు, తిన్నాను పడుకున్నాను తెల్లారింది ఇలాంటివి చెప్పాలని కూడా నేను అనుకోవడం లేదండి. ఎందుకంటే కొన్ని విలువలు పెద్దవాళ్ళు నేర్పించారు, అవి ఫాలో అవ్వాలి అని అనుకుంటున్నాం, ఇప్పటి వరకు అలాగే అవుతూ వచ్చాం కాబట్టి. అది చెప్పేది ఏంటంటే ప్రతిదాన్ని వివాదం చేసి మనం చూడడం మానేస్తే ఒక వీడియో పెట్టిన 2-3 గంటల్లో కొన్ని వేలల్లో వ్యూస్ వెళ్ళిపోతాయి. అలా లేదు, ఎవరో ఎక్కడో నూటికో కోటికో ఒకళ్ళు చూస్తే వాళ్ళు మళ్ళీ అలాంటి వీడియోస్ ఎందుకు చేస్తారండి? అయితే ఇప్పుడైనా సరే కొంచెం పెద్ద ఆవిడ కాబట్టి ఆవిడ ఇక ముందైనా ఇలాంటి వీడియోస్ చేయకుండా ఏదైనా మంచి ఆవిడకి తెలిసిన జ్ఞానాన్ని పంచితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. మరైతే ఈ విషయం మీద మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ కూడా చేయండి. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.